అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మణి. మన డాక్టర్ అమ్మ కుటుంబంలో ఇంకో ప్రశ్న అడిగారండి ఒక మదర్. చాలా బాధపడుతూ అడిగింది తను. ఏంటంటే seven month old baby weight పెరగట్లేదు, సన్నగా ఉందనేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కామెంట్ చేసి, నోట్ the point, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, డాక్టర్ కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రమే కామెంట్ చేసి ఎక్కడికన్నా తీసుకెళ్ళి మెడిసిన్స్ ఇప్పించు, అలా అయితే బరువు పెరుగుతారు, ఇట్లనే ఉంటే బాగలేదు బేబీ అని అంటున్నారని ఒక కామెంట్ పెట్టారు. అసలు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి సగం మందికి హాఫ్ నాలెడ్జ్, అర్థం చేసుకోరు. ఇంకోటి ఏంటంటే ఈ తల్లి బ్రెయిన్లో పాపం గిల్ట్ అనేది క్రియేట్ చేసేస్తారు. నువ్వు సరైన తల్లివి కాదు, నువ్వు సరిగా చూసుకోవడం లేదు, నీకు రాదు, ఇలా నెగిటివ్ మాట్లాడతారు. తప్పమ్మా, అలా చేయకండి. మీరైనా కూడా తల్లులందరూ అర్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, బేబీ ఏజ్కి తగ్గట్టు బరువు పెరిగితే సరిపోతుంది. లావుగా డుంబుగా బుగ్గలు వేసుకుని ఉన్న బేబీస్ ఇలా హెల్తీగా ఉన్నారు అనుకోవడం అది అపోహ మాత్రమే. వెయిట్కి హైట్కి తర్వాత కొంచెం ఎదిగిన పిల్లలైతే హైట్ వెయిట్ చూస్తారు కరెక్ట్గా ఉందా లేదా అని. పసిబిడ్డలు, ఇదిగో ఇలా నెలల బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తన ఏజ్కి తగ్గట్టు బరువు పెరిగినారంటే సరిపోతుంది. మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, పుట్టినప్పుడు పుట్టినప్పుడు మూడు కేజీలు బరువు ఉన్న బిడ్డ ఫస్ట్ బర్త్డే వచ్చేసరికి మూడింతలు అవ్వాలంటే తొమ్మిది కేజీలు అవ్వాలి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అవ్వాల్సిన అవసరము లేదు, అంతకంటే తక్కువ ఉండకూడదు. ఆ మాత్రం మెయింటైన్ చేసుకుంటే చాలమ్మా.